ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, రేపు శనివారం లోపు ఈ వీడియో నీ కంట పడితే అది నిజంగా నీకు అదృష్టమే. తిరుమల శ్రీవారే నీకోసం 3 పెద్ద గుడ్ న్యూస్లను తీసుకొని వచ్చారు. ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా చూడు తల్లి, నిర్లక్ష్యం చేసుకుంటే ఇది నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు వినండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణ, భార్యాభర్తల మధ్య వశీకరణ కూడా 100కి 100% జరపబడనండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు జరగాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈ వీడియో అనేది నిజంగా నీ కంట పడింది అంటే ఆ యొక్క తిరుమల శ్రీవారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే నీ కంట పడింది. ఎన్నో సమస్యలతోటి సతమతమైపోతున్న నీ జీవితంలోకి మంచి శుభవార్తలనేవి అడుగు పెట్టబోతున్నాయి కాబట్టే ఈ వీడియో అనేది నీ కంట పడింది. బిడ్డ, కష్టాల లోతుల్లో ఏ ఊపిరాడక కొట్టుకుంటూ ఉన్నావు. ఈ బాధలు సమస్యలు ఎప్పుడు తీరిపోతాయా, నా జీవితంలోకి ఆనందాలు అనేవి ఎప్పుడు వస్తాయా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావు. నిరంతరం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఎంతో శ్రమ చేస్తూ ఉన్నావు. నీ శ్రమకి తగిన గుర్తింపు అనేది రాలేదే అని చెప్పి బాధపడిపోతూ ఉన్నావు. నీ కష్టాన్ని ఎవరు గుర్తించడం లేదే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటావు. బిడ్డ, నువ్వు అందరి మీద కూడా ప్రేమను చూపిస్తావు, కానీ నీ మీద ప్రేమ చూపించే వాళ్ళే ఎవరు లేరే అని చెప్పి అప్పుడప్పుడు ఒంటరిగా కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటావు. తల్లి, ఏం జరిగినా కూడా మన మంచి కోసమే అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలాగే ఇప్పుడు నీ జీవితంలోకి ఈ శుభవార్తలతోటి నీకు అంతా కూడా మంచే జరగబోతోంది. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను చూశావు, ఎన్నో బాధలను చూశావు, ఎన్నో సమస్యలను చూశావు, ఎన్నో మోసాలను చూశావు. ఒకరి చేత మోసగింపబడి ఎన్నో అగచాట్లని కూడా పడ్డావు, ఎంత ఏడుపో ఏడ్చావు. అన్నింటినీ కూడా తట్టుకొని ఈ రోజున నువ్వు ఒక స్థాయిలో నిలబడి నీ కుటుంబాన్ని నువ్వు చూసుకుంటున్నావు అంటే ఇదేమీ చిన్న విషయం కాదు తల్లి. వీటన్నింటినీ కూడా తట్టుకోవడానికి నీకు ఎంత ధైర్యం కావాలి చెప్పు. మరి ఆ ధైర్యం అంతా కూడా నీకు ఎవరిచ్చారు? ఆ భగవంతుడే కదా. మరి ఇంత ధైర్యాన్ని ఇచ్చిన భగవంతుడు ఈ రోజున ఇన్ని కష్టాల నుంచి నిన్ను గట్టున పడేశారు అంటే నీ కోసం ఏవో సంతోషాలు ఉన్నావి కాబట్టే కదా బిడ్డ. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించాలి, అంతా మంచి జరగాలి అని చెప్పే కోరుకోవాలి. ఒక్కొక్కసారి నీ మనసుకి అనిపిస్తూ ఉంటుంది కదా, అంతా కూడా గందరగోళంగా, చికాకుగా, ఏ పని కూడా చెయ్యలేక ఇబ్బంది పడుతున్నట్లుగా. అటువంటప్పుడు నీ చుట్టూ వాతావరణం కూడా నీకు గందరగోళంగా, చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఆ రోజంతా కూడా నీకు చాలా కష్టంగా గడుస్తూ ఉంటుంది. ఏ పని కూడా నీకు చెయ్యాలి అని చెప్పి అనిపించదు. అదే రోజున నువ్వు ఉదయాన్నే నిద్రలేచి నీ జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టావు అంటే టైంకి ఒక్కొక్క పని కూడా గడిచిపోతూ వెళ్ళిపోతుంది. అన్ని పనులు కూడా సమయానికి ముగిసిపోతాయి. ఆ రోజంతా కూడా సంతోషంగా ఉల్లాసంగా ఉంటావు. బిడ్డా, ప్రతి ఒక్కరి జీవితం కూడా పరిచిన విస్తరాకేమీ కాదు. అందులో వడ్డించిన స్వీట్లు అన్ని ఆహార పదార్థాలతోటి ఎవ్వరికీ కూడా భగవంతుడు ఆ ఇస్తరిని అలా ఇచ్చేసేయడు. ఆ ఇస్తరిలోకి అన్నం రావాలి అన్నా, కూరలు రావాలి అన్నా, చివరికి పచ్చడి రావాలి అన్నా కానీ, ఒక స్వీటు రావాలి అన్నా కానీ, ఒక హాట్ రావాలి అన్నా కానీ దాని వెనుక బోలెడంత కష్టం ఉంటుంది. అవునా కాదా? అదేవిధంగా ఈ రోజున అన్ని అంటే అన్ని రకాలైన ఆహార పదార్థాలతో కలకలలాడిపోతున్న ఇస్తరి అనేది నీ ముందు ఆ భగవంతుడు పెట్టబోతున్నాడు. ఆశగా ఉన్న నీకు అది చూస్తే చాలు కడుపు నిండిపోతుంది. బిడ్డ, ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని సమస్యలుంటాయి. కొంతమంది ఆ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వస్తారు. మరి కొంతమంది ఆ సమస్యలను భూతద్దంలో చూసి కుంగిపోతూ ఉంటారు. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ సమస్య వచ్చేది అనేది గ్యారంటీ ఏ మనిషికైనా కానీ. ఆ మనిషి ఆ సమస్యను ఎలా చూశాడు అనే దాన్ని బట్టే ఆ మనిషి యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఒక పని మొదలు పెట్టినప్పుడు ఆ పనిలో విజయం అనేది రాలేదు అని చెప్పి పనిని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. మరి కొంతమంది సరే ఓడిపోతే ఏమవుతుంది, మళ్ళీ చేద్దాం, మళ్ళీ ఓడిపోతే మళ్ళీ చేద్దాం, నాలుగోసారైనా ఐదోసారైనా విజయం అనేది రాకుండా ఉంటుందా ఏంటి అని చెప్పి ఆ మనిషి కనుక ముందుకు వెళ్ళిపోతే అతనికి ఖచ్చితంగా విజయం అనేది లభిస్తుంది. ఇక్కడ మొదట ఆపేసిన వాడు అదే ఒంటరితనంతో ఏ విజయం అనేది లేకుండా అలా ఏడుస్తూనే ఉంటున్నాడు. కానీ ఇతను కష్టపడి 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 ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ పడుతూ లేస్తూ చివరికి విజయాన్ని అయితే సాధిస్తాడు. ఇక్కడ ఇద్దరి మనుషులకి వచ్చిన కష్టమైతే ఒక్కటే, కాకపోతే దాన్ని చూసిన దృష్టి మాత్రం వేరుగా ఉంటుంది. అలాగే నువ్వు చూసే దృష్టిని పట్టే నీ సమస్యను నువ్వు దాటగలుగుతావు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. బిడ్డా, ఎప్పుడూ కూడా జీవితంలో ఆనందాలే ఉండాలి అంటే ఆనందాలే ఉండవు కదా అమ్మా. కొన్ని కొన్నిసార్లు కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. మరి కష్టం ఎందుకు వచ్చింది అంటే నిన్ను తేజోమయంగా మార్చడం కోసం వచ్చింది, నిన్ను ఆనందంగా బ్రతకడం కోసం తీసుకొచ్చింది. ఆ కష్టం అనేది నీకు ఏదో పాఠం, గుణపాఠం నేర్పించడానికే వచ్చింది. ఏ మనుషులని నమ్మాలి, ఏ మనుషులని నమ్మకూడదు, అసలు ప్రపంచం అనేది ఏ విధంగా ఉంటుంది అని చెప్పి నీకు తెలియపరచడానికే ఈ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి కష్టం వచ్చినప్పుడు మనిషి సానపెట్టిన కత్తిలాగా పొదునుగా మారాలే తప్ప అలా మూలన కూర్చొని ఏడుస్తూ ఉండకూడదు. ఎవరికి లేవు చెప్పు కష్టాలు? చిన్న పిల్లల నుంచి, పుట్టిన పసిపిల్లవాడి నుంచి చనిపోయే ముసలి వ్యక్తి వరకు కూడా ఏదో ఒక కష్టం రోజు అనుభవిస్తూనే ఉంటారు. కాబట్టి జీవితం అన్నాక ఇవన్నీ కూడా సర్వసాధారణమే అని చెప్పి నువ్వు గ్రహించాలి. బిడ్డా, తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక భగవంతుణ్ణి నమ్మిన వారు ఎవ్వరూ కూడా మోసపోరు. నువ్వు నన్ను ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు, బాబా నాకు కష్టాలు ఎందుకు వస్తున్నాయి, నాకు సంతోషాలను ప్రసాదించు, ఆనందాలను ప్రసాదించు అని చెప్పి. కానీ నేనేమో నీకు కష్టాలనే ప్రసాదిస్తున్నాను. దీనికి కారణం కూడా నా బిడ్డ తెలివితేటలను నేర్చుకోవాలి, నా బిడ్డ ఈ యొక్క కష్టం మళ్ళీ రాకుండా ఉండాలి అంటే ముందుగానే ఎలా జాగ్రత్త వహించాలి, ఏ మనుషుల వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు ఆపదలో సహాయం చేయడానికి ముందుకు వచ్చారు, ఈ యొక్క కష్టం వల్ల నీ యొక్క గుండె ఏదైతే ఉందో అది కాస్త బలపడాలి, మళ్ళీ ఇంతకంటే ఏదన్నా పెద్ద కష్టం వచ్చినా దాన్ని తట్టుకునే ధైర్యం నీలో ఉండాలి అన్న ఉద్దేశంతోటే ఈ కష్టాలనేవి నీకు వచ్చేలా చూస్తూ ఉంటాను. అలా అని చెప్పి వచ్చే ప్రతి కష్టం కూడా శాశ్వతంగా నీ దగ్గర ఉండిపోతుంది అని చెప్పి అనుకోకు. నీ భర్త వల్ల నువ్వు కొన్ని కష్టాలు పడుతూ ఉన్నావు, అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. నీ భర్త అప్పుడప్పుడు మద్యం తాగి రావడం, అప్పుడప్పుడు కూడా నీకు కొంచెం కష్టం కలిగేలా మాట్లాడుతూ ఉండడం, నిన్ను కొట్టడం, నిన్ను తిట్టడం, నిన్ను అర్థం చేసుకోకపోవడం, కనీసం నువ్వు తిన్నావా లేదా అని చెప్పి అది కూడా పట్టించుకోకపోవడం, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు అనేవి నీ భర్త నుంచి నువ్వు ఎదుర్కొంటూనే ఉన్నావు. అవి కాక అత్తింటి వైపు నుంచి నీకు ఎటువంటి సపోర్ట్ అనేది లేక ఎన్నో సమస్యలను కూడా చూస్తూ ఉన్నావు. ఇలా ఎన్ని ఉన్నప్పటికీ కూడాను నీ జీవితంలో నువ్వు ఈ రోజున ఒక స్థాయిలో నిలబడ్డావు అంటే దానికి కారణం నా యొక్క ఆశీర్వాదం అనేది నీ మీద ఉంది కాబట్టే. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధలు వచ్చినా కూడా అన్నింటినీ కూడా తట్టుకునే శక్తి ఈ బాబా నీకు ఎప్పుడూ ఇస్తారు. ఎప్పుడూ కూడా నిన్ను కష్టంలో ఆపదలో ఒంటరిగా వదిలివేయను. నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా, అండగా, రక్షగా ఉండి నీ జీవితం సంతోషమయంగా మారేంత వరకు కూడా నీకు వెన్నంటే ఉండి నీ యొక్క జీవితాన్ని ముందుకు వెళ్ళేలా నడిపించే బాధ్యత నాది తల్లి. కనుక ఇప్పటి నుంచైనా కానీ ఏ కష్టం చూసి భయపడకు, ఏ బాధని చూసి కుంగిపోకు. అన్నీ కూడా నిన్ను ఒక వ్యక్తిగా సానపెట్టడానికి మాత్రమే వచ్చాయి అని చెప్పి గుర్తించు. చుట్టుపక్కల ఉండే మనుషుల వ్యక్తిత్వాల వల్ల కొన్ని కొన్నిసార్లు నీ మనసు అనేది గాయపడుతూ ఉండవచ్చు. అయినప్పటికీ కూడాను నీ మనసు ఆ వ్యక్తిత్వాల గురించి తెలుసుకొని ఆ వ్యక్తిత్వాలతో ఏ విధంగా నడుచుకోవాలో నీకు ఇప్పటికే నేర్పించి ఉంటుంది. కాబట్టి ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఇవన్నీ కూడా నువ్వు ఇప్పటికే చాలా వరకు గ్రహించావు. ఒకప్పటి నీ జీవితం వేరు, ఇప్పటి జీవితం వేరు. ఒకప్పటి నీ జీవితంలో నాకు ఎవ్వరూ వద్దు, ఎవ్వరూ మాట్లాడకపోయినా పర్లేదు, నేను ఒంటరిగానైనా కానీ జీవించగలను, ఒంటరిగానైనా కానీ బ్రతకగలను, నాకు ఎవరి తోడు అవసరం లేదు అని చెప్పి వాళ్ళు ఇలా ఉంటున్నారే, నాతో ఎవరూ మాట్లాడటం లేదే, నేనేం తప్పు చేశానా అని చెప్పి నాలుగు గోడల మధ్య మళ్ళీ నలిగిపోతూ ఒక పక్క నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకుంటూ మరొక పక్క కృంగిపోతూ ఉండేదానివి. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో వారు నీతో ఎంతవరకు మాట్లాడుతున్నారో నువ్వు వారితో అంతవరకే మాట్లాడుతూ, కొన్ని అవసరాలకి వారు నిన్ను ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో నీవు కూడా వారిని అలాగే ఉపయోగించుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్తున్నావు. బిడ్డా, ఇదే నువ్వు నేర్చుకోవాల్సిన అసలైన ప్రక్రియ. అంటే ఇప్పటికే నీ జీవితంలో నీకు తెలియకుండానే నీలో చాలా రకాలుగా గొప్ప మార్పులు అనేవి వచ్చాయి. ఇలా నీ జీవితంలో ఒక్కొక్క మంచి మార్పు రావడం కోసమే, ఒక్కొక్క ధైర్యం గల మార్పు రావడం కోసమే ఇన్ని రోజులు కూడా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. బిడ్డా, ఇప్పుడు ఆ యొక్క పరమేశ్వరుని ఆశీర్వాదంతో, ఆ యొక్క తిరుమల శ్రీవారి యొక్క ఆశీర్వాదంతో నీ జీవితంలో ముడిపడి ఉన్న ఎన్నో చిక్కుముడులు అన్నీ కూడా విప్పుకోబోతున్నాయి. అందులో నువ్వు ఇప్పుడు వినబోతున్న 3 శుభవార్తలలో మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక, తల్లి, మొదటిగా నీ జీవిత భాగస్వామిలో మార్పుని నువ్వు చూడబోతున్నావు. ఇది నీ యొక్క కల. ఏంటి అంటే, నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నేను చెప్పిన మాట వినాలి, తను చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలి అని చెప్పేదే నీ యొక్క కల. ఈ యొక్క కల అనేది నీకు నెరవేరబోతోంది. నీ జీవిత భాగస్వామిలో గొప్ప మార్పు అనేది రాబోతోంది. ఇది నువ్వు పెళ్ళైన దగ్గర నుంచి కూడా కోరుకుంటున్న కోరిక. ఆ కోరిక అయితే ఇప్పుడు తీరబోతోంది తల్లి. ఇక రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, నీ బిడ్డల విషయంలో నీకంటూ ఒక సంతోషకరమైన వార్త అనేది నీ చెవిన పడబోతోంది. అది పిల్లల చదువుకి సంబంధించిందైనా, పిల్లల ఉద్యోగాలకి సంబంధించిందైనా, బిడ్డల ఆరోగ్యానికి సంబంధించిందైనా కానీ ఒక మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి ఇది నీ జీవితంలో ఆ యొక్క తిరుమల శ్రీవారి యొక్క అనుగ్రహంతో కలగబోతున్న రెండవ గుడ్ న్యూస్. ఇక మూడవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, ఎప్పటి నుంచో నీ దగ్గర ధనం తీసుకొని ఆ ధనం ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెట్టి నిన్ను మానసికంగా టార్చర్ చేసే వాళ్ళకి వారే స్వయంగా వచ్చి నీ ధనం అనేది నీ చేతిలో పెట్టబోతున్నారు. ఇది అసలు నువ్వు కలలో కూడా ఊహించని శుభవార్త. ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు మీరు వారి చేతిలో పెట్టి దానికి వడ్డీ అనేది కూడా ఆశించకుండా అసలు వస్తే చాలు అని చెప్పి ఎదురు చూస్తున్న మీకు ఆ ధనం అనేది చేతిలో పడబోతోంది. ఇది మూడవ పెద్ద గుడ్ న్యూస్ బిడ్డా. కాబట్టి ఈ 3 గుడ్ న్యూస్లు అనేవి నీ జీవితంలో రేపు శనివారం లోపు ఖచ్చితంగా జరుగుతాయి. ఆ యొక్క తిరుమల శ్రీవారిని నమ్మకంతో నువ్వు శరణు వేడుకో, ఖచ్చితంగా ఈ యొక్క వార్తలు అనేవి నీ చెవిన పడతాయి. అంతేకాకుండా ఏదైనా ఒక శనివారం రోజు ఆ యొక్క శ్రీవారి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించు. దీనివల్ల నీ యొక్క జీవితంలో జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
అంతేకాకుండా తిరుమల శ్రీవారి యొక్క ఆశీస్సులు అనేవి నీ మీద పడతాయి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని పెట్టే ప్రయత్నం చెయ్యి. దీనివల్ల నీకు అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆరోగ్యం అనేది నీకు ప్రాప్తిస్తుంది. ఇటువంటి చిన్న చిన్న మార్పులు అనేవి నీ జీవితంలో చేసుకోవడం వల్ల ఆ యొక్క తిరుమల శ్రీవారి యొక్క అనుగ్రహం, నా యొక్క ఆశీర్వాదం నీ జీవితంపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. మరి అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనిపిస్తే బాబాగారి మీద మీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు హైప్ అని కొత్తగా యూట్యూబ్ వాళ్ళు పెట్టారండి. ఆ హైప్ మీద క్లిక్ చేస్తే కింద పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ మీద యాడ్ చేస్తే మన వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివల్ల ఏంటి అంటే మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి, హైప్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.